Good morning to all, అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. ఇవాళ కడప జిల్లా బద్వేల్ పట్టణంలో మనందరికీ బాగా సుపరిచితులుగా తెలిసిన వ్యక్తి హోటల్ రాధాకృష్ణ వారు ఇవాళ మధ్యాహ్నం 12:30 గంటల సమయంలో అన్నప్రసాద వితరణ, అంటే అలా ఇలా కాదు, భారీ అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టారు. అంటే ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టడం ముఖ్య కారణం ఏమిటంటే, ఇవాళ మన అందరికీ తెలిసే ఉంటది, శ్రీ వాసవి మాత జయంతి ఉత్సవం, అలాగే శ్రీ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి 332వ ఆరాధన మహోత్సవ సమయాలు. అంటే ఇలా చరిత్రలో మనం గతంలో ఎన్నడూ చూడని విధంగా మొట్టమొదటిసారిగా వాసవి మాత జయంతి ఉత్సవాలు, అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి జయంతి ఉత్సవాలు రెండు ఒకే రోజు కలిసి రావడము, అలాగే మన బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకు ఇవాళ భారీ అన్నప్రసాద వితరణ కార్యక్రమం. హోటల్ రాధాకృష్ణ వారు ఇవాళ సుమారుగా 3000 మంది పైగా భారీ అన్న ప్రసాద వితరణ కార్యక్రమం మన బద్వేల్ పట్టణంలో ప్రజలకు చేపట్టడం అనేది ఎంతో సంతోషకరం. ఇక్కడ ఎంతో స్పష్టంగా మనం ఇక్కడ చూడవచ్చు, శ్రీ కనిశెట్టి రమణయ్య కుమారుడైనటువంటి ఆర్కే బ్రదర్స్ బద్వేల్ రాధాకృష్ణ వారి యొక్క సహకారంతో శ్రీ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి 332వ ఆరాధన మహోత్సవాల సందర్భంగా ఈయన బ్రహ్మంగారి భక్తుడు కనుక ఆయనకు ఎంత చేసినా తక్కువే కాబట్టి ఇవాళ భారీ అన్న ప్రసాద వితరణ కార్యక్రమం సుమారుగా మన బద్వేల్ పట్టణంలో కని విని ఎరుగని రీతిలో 3000 మంది పైగా అత్యంత నాణ్యతతో కూడినటువంటి భోజన కార్యక్రమం ఇవాళ మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఇక్కడ జరగబోతుంది. మనకు ఇంకొక ముఖ్య విశేషం ఏంటంటే, ఇవాళ ఎంతో కలిసి వచ్చిన రోజు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి అలాగే వాసవి మాతకి జయంతి ఉత్సవాలు ఎంతో కలిసి వచ్చింది కాబట్టి ఇవాళ మనం ఇక్కడ రాధాకృష్ణ హోటల్కి అయితే రావడం అయితే జరిగింది. భారీ అన్న ప్రసాద వితరణ కార్యక్రమం రాధాకృష్ణ హోటల్లో ఆర్కే బ్రదర్స్ వారి సహకారంతో ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అత్యంత భారీ అన్న ప్రసాద వితరణ కార్యక్రమం మనం ఇక్కడ చూడవచ్చు. రాధాకృష్ణ హోటల్ మన కడప జిల్లా బద్వేల్ పట్టణ నెల్లూరు రోడ్ లో ఉన్నటువంటి రాధాకృష్ణ హోటల్లో ఇవాళ మనకు అత్యంత సన్నిహితమైన వ్యక్తి రామయ్య గారు ఫోన్ చేయడం ఉదయాన్నే, ఖచ్చితంగా మీరు రావాలి ఇక్కడికి, ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజలకు తెలియచేయాలి, ఎందుకంటే బ్రహ్మంగారి ఆరాధన ఉత్సవాల్లో మీరు పాల్గొనాలని మరీ మరీ చెప్పడము, దానికి బద్వేలు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ధర్మిశెట్టి వెంకట సుబ్బరాయలు గారు ఆయన యొక్క సహకారం అందించడము ఎంతో గొప్ప విశేషం. ఎందుకంటే మనకు ఫోన్ చేయగానే పిలవగానే మనం రావడం, ఈ యొక్క కార్యక్రమాన్ని చూపించడం కొరకు. నేను సురేష్, మీ Badvel pillodu. ఇంతటి భారీ అన్న ప్రసాద వితరణ చేపట్టినటువంటి మన ఆర్కే బ్రదర్స్ రాధాకృష్ణ హోటల్ యొక్క యజమాని, మనందరికీ సుపరిచితుడు, బాగా తెలిసిన వ్యక్తి శ్రీ మురళీకృష్ణ గారికి బద్వేల్ పట్టణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ధర్మిశెట్టి వెంకట సుబ్బరాయలు గారు, అలాగే మాజీ అధ్యక్షులు కుప్పాల నరసింహులు గారు, ఉపాధ్యక్షురాలు కటారి కిరణ్ కుమారి గారు, వీరలక్ష్మి గారు ఈ యొక్క కార్యక్రమం అంటే ఎక్కడ ఎటువంటి ప్రోగ్రాం జరిగినా ఈ మధ్య కాలంలో మన భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షుడు ముందుంటాడు. ఎందుకంటే సన్మానించడంలో ముందుంటాడు. చేసే మంచి కార్యక్రమాన్ని ప్రజలకు తెలియచేయాలి. మనం ఇక్కడ చుట్టు పెట్టినా ఇటు బొట్టు పెట్టినా ఇటు పెట్టనిదే ఆ యొక్క ముక్తి రాదు అని. అంటే ఇట్లా పెడితే విష్ణువుకి, ఇట్లా పెడితే ఈశ్వరునికి, కానీ మనం ఇట్లా పెడితేనే 10 మందికి ముక్తి శక్తి లేదు. అంతటి గొప్ప కార్యక్రమాన్ని ఇవాళ మన బద్వేల్ పట్టణంలో రాధాకృష్ణ హోటల్ వారు, ఎందుకంటే ఇది ఒక చిన్న విషయం అనేది కాదు, 3000 మందికి నాణ్యతతో కూడిన అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయడం అనేది అంటే భవిష్యత్తులో కూడా మనం ఆయనతో మాట్లాడడం జరిగింది. భవిష్యత్తులో కూడా బ్రహ్మంగారి మఠానికి మనకు చేతనైనంత కాడికి మనం చెయ్యాలి అని ఒక దృఢ సంకల్పంతో ఉన్నటువంటి ఆయనకి మా యొక్క Badvel pillodu YouTube channel తరపు నుంచి ధన్యవాదములు తెలుపుకుంటూ నేను సురేష్, మీ Badvel pillodu. ఇప్పుడు మనతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి రాధాకృష్ణతో మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇవాళ మీరు ఈ యొక్క బద్వేలు పట్టణంలో సుమారుగా 3000 మందికి పైగా భారీ అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టదలుచుకున్నారు మీరు.
నాకు చాలా కష్టాలు వచ్చినాయి, నన్ను ఎవరు ఆదుకోలేదు. నాకు బ్రహ్మంగారు బద్వేల్లో చెన్నకేశవ స్వామి గుడి దగ్గర ఉదయం 7:15 గంట సేపు మాట్లాడిండు సాధు రూపంలో. అప్పుడు కనిపించినప్పుడు నాకు శరీరంలో ఏమి బాడీలో ఏం పనిచేయలే. పిచ్చివాడా, మరణించేవాడు మూర్ఖుడు, బతుకు భక్తి మార్గంలో నడువు, నీ మోక్షాన్ని పొందు, నా మాట విని ఒక్కరోజు ఇంటికెళ్ళు, నేను అనుకునేటన్ని నీ ఆశయాలు నెరవేరుస్తానని బ్రహ్మంగారు నేను నిద్రలో పోతే కళలు ఎట్టొస్తాయో అట్లా ధ్యానంలో చెప్పినాడు. నాకు బ్రహ్మంగారు గంట సేపు ఎందుకు మాట్లాడాడో ఏం కథ అసలు ఎవరు అర్థం కాలే. ఆయన ఏంటబ్బా ఎవరు మాట్లాడాడని సాయంత్రానికి అర్థమైంది. సాయంత్రం 6 గంటలకు సాధు రూపంలో మళ్ళా వచ్చి, నాయన బ్రహ్మంగారి ఫోటో పెట్టు, నేను నా దీవెనలు నీ వెంటే ఉంటాయి, నా ఆశీర్వాదాలు ఉంటాయి, వెంకటేశ్వర స్వామి కలియుగంలో ఆ నుంచి సమస్యలు స్టార్ట్ అవుతాయి, ఈ కలియుగంలో నా భక్తుల్ని కాపాడతానని భూదేవికి నేను మాట ఇచ్చినాను. నా భక్తులైన వాళ్ళు ఎత్తులో నిలుస్తారు, నా భక్తుల ఇల్లు శిర సంపదలతో కలకలలాడుతూ పిల్ల పాపలతో వర్ధిల్లి ఆనందంగా ఉండాలని ఆ భూదేవి తల్లి ఆశీర్వాదాలు, నా శ్రీ పోతులూరి బ్రహ్మేంద్ర స్వామి ఆశీర్వాదాలు, ముక్కోటి ఆశీర్వాదాలతో నువ్వు జన్మించినావు నాయన. నువ్వు చదువు రాదని బాధపడగాకు, చదువు రానేడు రాజ్యం వెళ్తాడు, తెలివి లేనేడు రాజు అవుతాడు, నన్ను నమ్మిన వానికి నాశనం లేదని నేను కాలజ్ఞానంలో రాసిన నాయన. నువ్వు నిత్యం నీ కుటుంబం నన్ను పూజిస్తా ఉండండి, మీ ఇల్లు స్థిర సంపదలతో కలకలలాడుతూ వెలుగుతా ఉంటాది. బద్వేల్లో బస్తీలో నిన్ను దింపినాను. ఈ బద్వేల్ బస్తీ ఏంటంటే నువ్వు అడుగు పెట్టాల్సి అయినది, కానీ నీకు డబ్బు సంపాదించాలని అహంకారం లేదు. 10 మందికి అన్నం పెట్టాలా, నా గుండా 10 మంది బాగుండాలా అనే ఆశయం ఆలోచన మా తండ్రి గారు కనిశెట్టి రోణయ్య గారు, మా అప్పగారు కనిశెట్టి పిచ్చయ్య గారు 3 తరాల నుంచి ఈ పుణ్యంతో వస్తుంది. మా అమ్మ పేరు కనిశెట్టి కుమారి, మాది సొంతూరు నేను జన్మించింది ముస్లిం అనే ఇంట్లో జన్మించిన, నేను పుట్టింది శెట్టి గారికి. మా తల్లిదండ్రులు ఎన్నో జన్మల పుణ్యం చేస్తే వాళ్ళకు నేను జన్మించినాను. వాళ్ళకు చెడ్డ పేరు రాకుండా మంచి పేరు రావాలా, ఒకరి సొమ్ముకు ఆశపడకుండా, ఒకరి సొమ్ము దోచుకోకుండా, కర్తవ్యం దైవం. ఏ మానవుడైనా ఆడకూతురైతే మగవాడైతే కష్టపడి పైకి రావాలా. మోసాలు టక్కర్లు చేసే వాళ్ళ భూమి మీద చాలా సమస్యలు ఉన్నాయి. ఈ కలియుగంలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినట్టే జరుగుతూ ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, రాఘవేంద్ర స్వామి ఉన్నాడు, సాయిబాబా ఉన్నాడు. వీరంతా కలియుగం గురించి చెప్పలేదు. ఎప్పుడు ఈ భూదేవికి తెలిసిందో కష్టాలు వస్తాయని విష్ణుమూర్తి గారికి బాధపడింది. స్వామి, ఈ పాపఘోరం మోయలేను, ఈ బాధలు ఎట్లా, ఈ కన్నీళ్ళు ఎట్లా, వాయులు వర్షాలు లేకుండా తప్పు చేస్తా ఉంటారు, మానవత్వం లేదు స్వామి. ఈ రోజు భూమి మీద మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు లేరు, మజ్జిగ ఇచ్చేవాళ్ళు లేరు. మీరు ఈ లోకంలో ఈ కష్టాల గురించి ఆదుకుంటారా లేదా, నా బాధలు తీర్చు స్వామి అని ఈ భూదేవి తల్లి విష్ణుమూర్తి గారిది బాధపడింది. భూదేవి, నేను వీర బ్రహ్మంగారుగా జన్మిస్తా, ఈ కలియుగంలో నేను ధ్యానంలో మరణిస్తా, 5000 సంవత్సరాల తర్వాత ఈ కలియుగం అంతం చేస్తా, పాత లోకంలో పాత రోజులు ఎట్లున్నాయో ఆ రోజు రాణిస్తా. ఈ మానవులకు డబ్బు డబ్బు డబ్బు, లోకంలో డబ్బు కాదు శాశ్వతం, ధ్యానం శాశ్వతం, భక్తి శాశ్వతం. మనిషి మనిషికి సహాయం చేయాలా. మనుషుల్లో మానవత్వం చచ్చిపోయింది, మనుషులకు తోడు లేదు. తల్లిని తండ్రి ప్రేమించడంలా, తల్లి తండ్రిని ప్రేమించడంలా. డబ్బు డబ్బు డబ్బు, డబ్బు శాశ్వతం కాదు. జ్ఞానం, తెలివి, పుణ్యం, ఈ మూడు శాశ్వతం. మనం చేసే ఏ పుణ్యం కార్యక్రమమైనా కానీ, నేను దానం చేద్దామని 10 టిక్కీలు వేరే వాళ్ళకి ఇస్తే 6 టిక్కీలు అన్నదానం చేసి 4 టిక్కీలు దాచిపెట్టి.
ఈరోజు దశమి, శ్రీ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు నిష్ఠ వహించిన రోజు, ఆయన సజీవ సమాధి అయిన రోజు. ఈ రోజు బ్రహ్మంగారి మఠంలో అత్యంత వైభవంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం అయితేనేమి, మరి అక్కడ కార్యక్రమం బ్రహ్మాండం జరుగుతున్నాయి. ఆ కార్యక్రమాలను పురస్కరించుకొని మన రాధాకృష్ణ హోటల్ యాజమాన్యం రాధాకృష్ణ గారు, మన అబ్బాయి ఈ రోజు మురళి గారు వాళ్ళ కుటుంబం తరపున, కనిశెట్టి కుటుంబం తరపున ఈ రోజు బద్వేల్ టౌన్ లో ఎంతో మందికి భోజన కార్యక్రమం, ఉదయం టిఫిన్ అయితే మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, ఇట్లా 3 పూట్ల వాళ్ళు ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఈ రోజు ఉదయం పూట ఎంతో మందికి ఇక్కడ అన్న సందర్భన చేయడం జరిగింది. ఆ బ్రహ్మంగారి దయతో, ఈయనకు ఉన్నటువంటి దీక్షతో ఇటువంటి మహనీయులను కలుసుకోవడం మాకు ఎంతో సంతోషంగా ఉందని బద్వేల్ భారతీయ జనతా పార్టీ తరఫున ఈ రోజు ఆయనకి ఈరోజు సన్మానించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇటువంటి మహనీయులు మన ఆంధ్రప్రదేశ్ లో పుట్టాలి, నూటికొకరు ఉంటారు. వాళ్ళను మేము వెలికి తీసేదానికి మా భారతీయ జనతా పార్టీ ముందుంది. ఇటువంటి మహనీయులందరినీ సందర్శించుకుంటా ఉండాలని మేమందరం బద్వేలు ప్రజలందరికీ కోరుతున్నాను. అందరికీ ఒక విన్నపము, ప్రతి ఒక్క వ్యక్తి కూడా పరులకు పెట్టడమే సంతోషంగా అందరూ రాధాకృష్ణ మాదిరిగా మరి
అదండి ఇప్పటి వరకు మన బద్వేలు పట్టణ భారతీయ జనతా పార్టీ ధర్మశెట్టి వెంకట మాట్లాడుతూ ఇటువంటి గొప్ప కార్యక్రమాలు సన్మానించడంలో మేము ఎప్పుడు ముందుంటాము.
ఆశిస్తున్నాం. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
వారికి ఎటువంటి చేయూతనైనా మేము ఇస్తామనేది ఈ యొక్క గొప్ప కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమంలో మనతో భారతీయ జనతా పార్టీ అత్యంత పురాతనమైనటువంటి సీనియర్ నాయకులు కుప్పాల నరసింహులు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, ఏంటి కార్యక్రమం, ఏ విధంగా అని.
బద్వేల్లో ఇంతవరకు ఒక దైవ కార్యక్రమం ఆయన పైన విశ్వాసం ఉంచి ఖచ్చితంగా ఒక వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలనేటువంటి సదుద్దేశంతో మురళి గారు చేపట్టిన ఈ పుణ్య కార్యక్రమాన్ని 10 మంది చూసి మిగతా వాళ్ళు కూడా ఇదే మాదిరిగా ఆదర్శంగా చేయాలని మేము కోరుకుంటున్నాము. భారతీయ జనతా పార్టీ తరఫున మా కార్యకర్తలు కావచ్చు, మేము కావచ్చు, ఈయన వ్యాపార అభివృద్ధి కోసం మేమందరం కూడా పాటుపడి దైవ కార్యక్రమంలో మున్ముందు కూడా పాటుపడతామని ఆశిస్తూ విరమిస్తున్నాం.
మనతో మనం ఇప్పటి వరకు ప్రతి ఒక్క వ్యక్తి అంటే ఆర్కే బ్రదర్స్ కావచ్చు, అలాగే ఆర్కే బ్రదర్స్ కావచ్చు, అలాగే పట్టణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కావచ్చు, మాజీ అధ్యక్షులు కావచ్చు, వారి అమ్మగారు కావచ్చు, ప్రతి ఒక్కరు మాట్లాడింది మనం ఇప్పుడు వరకు విన్నాం. కానీ ఇక్కడ ఒక గొప్ప చరిత్ర ఉంది. ఏంటంటే మనము గతంలో ఎన్నడూ కనీ విని ఎరుగని రీతిలో ఎప్పుడు చూడని విధంగా ఒక గొప్ప కార్యక్రమం ఇవాల్టి రోజున అంటే అమ్మవారి యొక్క వాసవి మాత జయంతి ఉత్సవాలు, అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జయంతి ఉత్సవాలు రెండు ఒకే రోజున రావడం ఆ యొక్క అమ్మవారి కృప, అమ్మవారి అనుగ్రహం. శ్రీ శ్రీ కలియుగ మహాపురుషులు అంటే కాలజ్ఞానం రాసిన వ్యక్తిగా ఆ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క ఆరాధన ఉత్సవాలు రెండు ఒకే రోజు కలిసి రావడం మనకు మొట్టమొదటిసారిగా ఇవాళ యొక్క గొప్ప కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఆర్కే బ్రదర్స్ కి మా యొక్క Badvel pillodu యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి ధన్యవాదములు తెలుపుకుంటూ ఇంతటితో యొక్క కార్యక్రమాన్ని ముగిస్తూ నేను సురేష్, మీ Badvel pillodu. మీలో ఎవరైనా మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్, please subscribe to my channel.
Hyderabad లెవెల్లో ఆడకూతురు ఒక్కటి వచ్చిందావా?